గురుగారు, గ్రంథాలలో ఎన్నో విషయాలు ఉన్నాయి అని అంటూ ఉంటారు. అయితే సీక్రెట్స్ అని కూడా అంటారు. కొన్ని ఇప్పుడు ఒకటే విషయాన్ని మంచికి ఉపయోగించవచ్చు, అలాగే చెడుకి కూడా ఉపయోగించేవి ఉన్నాయని కూడా అంటూ ఉంటారు. అయితే అలాంటిది ఏదైనా ఉందా మనం తెలుసుకోవాల్సినవి?
ప్రతి గ్రంథంలో ఇవి ఉంటాయమ్మా, కేవలం వాస్తు అనే కాదు. ఇదంతా జ్ఞానానికి సంబంధించిన విషయం. ఈ జ్ఞానంతో ఎన్నో రీసెర్చ్లు చేసి ఎన్నో కనుక్కున్న విషయాలు అవి జ్ఞానులకు తెలిస్తే వాటిని అన్నింటినీ కూడా లోక కళ్యాణార్థం ఉపయోగిస్తారు. అవి ఇంకొకరి చేతిలో పడితే వాళ్ళు మనకి ఎగెనిస్ట్గా ఉపయోగించవచ్చు. ఇప్పుడు అణ్వస్త్రాలకు సంబంధించిన రహస్యాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ప్రస్తుత ప్రపంచంలో చూస్తున్నాం మనం, అణ్వస్త్రానికి సంబంధించిన విషయాలు ఉన్నాయి. మన భారతదేశం దాని గురించి రీసెర్చ్ చేసి దాని ఫార్ములా కనుక్కున్న తర్వాత హనీ ట్రాప్ చేసి ఆ సైంటిస్ట్ని వశం చేసుకొని ఆ విషయాలు పాకిస్తాన్ తెలుసుకుంది.
ఓకే.
ఇప్పుడు మనకి వరి ఏంటి? అయ్యో, ఇంత కష్టపడి మనం తయారు చేసిన విషయము మన రక్షణ కోసం పెట్టుకుంటే ఇంకొకడు దొంగతనం చేశాడు. ఇప్పుడు వాడు కూడా తయారు చేసి పెడతాడు. అంటే మనం వాడిని వాడు మన దగ్గర అణ్వస్త్రం ఉంటే వాడు భయపడతాడు, వాడి దగ్గర లేదు కాబట్టి. ఇప్పుడు వాడు కూడా తయారు చేసి పెట్టుకుంటే ఇది ఇవాళటు ఇవాళటు వచ్చిన సమస్య కాదు. ఇది వేదకాలం నుంచి ఉందమ్మా. బ్రహ్మ ముఖతః వెలువడినటువంటి వేదాలను ఒక రాక్షసుడు తస్కరిస్తాడు. తస్కరించేసి పోయి తను నీళ్ళలో దాక్కుంటాడు. ఆ రాక్షసుణ్ణి పట్టుకొని ఈ వేదాలన్నింటినీ కూడా మళ్ళీ తీసుకురావటానికి విష్ణుమూర్తి మత్స్యావతారం ఎత్తవలసి వస్తుంది. మత్స్యావతారంలో వెళ్ళి ఆ రాక్షసుడిని బంధించి అతడి దగ్గర ఉన్న వేదాలన్నీ తీసుకొచ్చి మళ్ళీ బ్రహ్మకి ఇస్తాడు. ఎందుకంత చేయవలసి వచ్చింది? వేదాలంటే జ్ఞానం, రకరకాల జ్ఞానాలన్నీ కూడా ఉన్నాయి ఆ వేదాలలో. అందులో ఈ అస్త్రశస్త్రాలకు సంబంధించిన విషయాలు ఉన్నాయి, ఇంకా అనేక రకాల విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ రాక్షసులు అంటే వీళ్ళకి శత్రువులు రాక్షసులు, వీళ్ళ రాక్షసుల చేతుల్లో పడితే వాటన్నింటినీ వాళ్ళు ప్రాక్టికల్గా చేసి తయారు చేసుకోగలిగితే వాళ్ళకి దేవతలు భయపడవలసి వస్తుంది.
అవును.
బట్ వాటిని కనుక్కున్నది ఎవరు, గ్రంథస్థం చేసింది ఎవరు? దేవతలు. అంటే ఇది ఒక ఒక నాలెడ్జ్ని దొంగలించడం అన్నమాట. సో ఇది అప్పటి నుంచే ఉంది.
ఓకే.
అందుకని ముఖ్యమైన విషయాలు, శక్తివంతమైన విషయాలు మనకి అపకారం చేయాలనుకునే వాళ్ళకి దొరకకుండా మనం జాగ్రత్త పడాలి.
హుహు.
ఈ శాస్త్రాల్లో అందరికీ అన్నీ దొరుకుతాయి, కానీ వాటిని వాళ్ళు ఎట్లా ఉపయోగించుకుంటారో మనకు తెలియదు.
అవును. ఇప్పుడు ఒకప్పుడు హస్బెండ్ని వశీకరణం చేసుకోవడం కానీ ఇట్లాంటివి, అంటే మందు పెట్టడము లేదా ఇంట్లో చెట్లకి తాయెత్తులు కట్టడము, ఇలాంటి రకరకాలువి విన్నాం. అవన్నీ నిజాలే అంటారా?
అవన్నిటి ఆ టాపిక్ వేరే, ఆ శాస్త్రాలు వేరే, ఈ vedalu వేరే.
ఆహా!
సో ఈ వేదాలలో జ్యోతిషాస్త్రం కూడా ఉంది ఒక భాగం. జ్యోతిషాస్త్రంలో వాస్తు అనేది ఒక చిన్న సంహిత, చిన్న భాగం అది. అయితే ఇందులో అన్ని విషయాలు ఉంటాయి, కానీ అన్ని విషయాలు అందరూ ఒకేలాగా ఉపయోగించుకోరు. ఫర్ ఎగ్జాంపుల్ వాస్తులో ఒక విషయం ఉందనుకుందాము. ఇట్లా ఈశాన్యము గది బెడ్రూమ్గా ఉపయోగించుకోకూడదు, ఆగ్నేయము వంటకి ఉపయోగిస్తే మంచి ఫలితం వస్తుంది, అందరూ వంటకు ఉపయోగిస్తారు. ఈశాన్యం గది బెడ్రూమ్గా వాడుకోకూడదు. ఎందుకు వాడుకోకూడదు అంటే ఫలితం కూడా చూపెట్టారు. ఆ భార్యాభర్తల మధ్యన స్పర్ధలు వస్తాయి, వాళ్ళ లైఫ్ సాఫ్ట్ సాఫ్ట్గా ఉండదు. కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలకి ఇస్తే మరీ మరీ ప్రమాదము, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకొని ఆ బెడ్రూమ్ ఇవ్వకూడదు అని నిర్ణయం తీసుకోవాలి. కానీ డైలీ సీరియల్స్, సినిమాలు వీటిలల్లో వస్తూ ఉంటాయి. ఈ విషయం తెలుసుకున్న ఒక అత్త తన కొడుకు పెళ్ళైన తర్వాత కోడలికి, ఆ కోడలంటే ఇష్టం లేక వాస్తుశాస్త్రంలో ఈ విషయం తెలుసుకుంది కాబట్టి ఈ కొడుకుని కోడల్ని విడదీసే ఉద్దేశంతో ఈశాన్యము పడక గది ఇస్తుంది.
హుహు.
ఇట్లాంటివి ఇప్పుడు తెలుసుకోవటం మంచికా చెడుకా?
చెడుకి కూడా ఉపయోగించవచ్చు ఇలాంటివి తెలుసుకుంటే.
సో అందుకే ఈ ఈ శాస్త్రాలు ఇవన్నీ కూడా ఎవరైనా గురువులు శిష్యులకి నేర్పేటప్పుడు వాడి విద్వత్తు చూస్తారు, వాడి స్వభావం చూస్తారు, వాడు ఇది నేర్చుకోవటానికి అర్హత ఉన్నదా లేదా చూస్తారు.
హ్మ్. హ్మ్.
చూసి అప్పుడు బోధించటం మొదలు పెడతారు. అంటే వీడి వల్ల సమాజానికి ఇవి నేర్చుకోవటం వల్ల ఉపయోగం ఉంది. కొందరు ఉంటారు స్వభావం బాగుండదు, వాడికి ఇట్లాంటి నేర్పించటం వల్ల సమాజానికి ప్రయోజనం లేదు, పైగా హాని.
హ్మ్.
సో ప్రతి శాస్త్రములో మంచి విషయాలు ఉంటాయి, వాటిని నెగటివ్గా ఉపయోగించి చెడు ఫలితాలు వచ్చేట తీసుకురావటానికి కూడా ప్రయత్నించే వాళ్ళు ఉంటారు.
స్వభావాన్ని బట్టి. ఇంకొకటి ఏమిటంటే కర్మ అనేది ఒకటి ఉంది, కర్మ సిద్ధాంతం. మనం చేసే మంచి పనుల వల్ల మనకి మంచి ఫలితాలు వస్తాయి. ఒకరికి చెడు కావాలని కోరుకొని మనం ఏదన్నా చేస్తే దానివల్ల చెడు ఫలితాలు కూడా వస్తాయి. మన హిందూ శాస్త్రంలో, హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఒక విషయం ఇది, కర్మ కర్మ సిద్ధాంతం. సో దీనివల్ల కూడా ఒకరు ఇంకొకరికి చెడు చేయటానికి భయపడతారు. ఆ భయం ఉంది కాబట్టే కొంచెం సమాజం ఒక తీరు ఉంటుంది. అది లేదు, కేవలం చెడు చేయటమే ఉద్దేశంగా ఉంటే ఈ భయం కూడా లేకపోతే పెచ్చరిల్లిపోతారు. సో ప్రతి శాస్త్రంలో అన్ని విషయాలు ఉంటాయి, వాటిని ఎట్లా ఉపయోగించుకోవాలి అనేది వాళ్ళ వాళ్ళ స్వభావాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.